Leader Srinu. ఈరోజు మన సబ్జెక్టు తెలంగాణ వాదులు తాగుబోతులు అన్న మార్వాడి మాటలు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపినాయి. ఆ దాని గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే తెలంగాణ జనాభా దాదాపుగా 4 కోట్ల జనాభా. మిగతా రాష్ట్రాల జనాభాలను కూడా మనం ఒకసారి పరిగణనలో తీసుకుందాము. మిగతా రాష్ట్రాల వాళ్ళు తాగట్లేదా? మిగతా రాష్ట్రాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు మద్యమే తీసుకుంటలేరా? లేదంటే దేశంలో అసలు మద్యరహితంగా ఏమైనా ఉందా? కాదు కదా. కానీ తెలంగాణ వాదులనే బదనాం చేసేటట్లుగా మాట్లాడినటువంటి మాటల మీద చాలా యూనివర్సిటీలు కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ తెలంగాణ మొత్తం అగ్గి రాజై కూర్చున్నది. అది మనం చూసినాం. అయితే తెలంగాణ పరిస్థితులకు అనుగుణంగా దాదాపుగా తెలంగాణ జనాభా 4 కోట్ల జనాభా. ఇందులో తెలంగాణలో వైన్స్ దుకాణాలు 2620 మద్యం దుకాణాలు ఉన్నాయి. ఒక్క హైదరాబాద్ పరిధికి వస్తే హైదరాబాద్లో కోటి జనాభా ఉంది. అక్కడ 690 మద్యం దుకాణాలు ఉన్నాయి. అయితే మరి మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే మనం ఎట్లా తీసుకుంటున్నాము, మద్యం తీసుకుంటున్నాము అనే దాని గురించి కొంచెం లోతుగా మనం విశ్లేషణ చేసుకుంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 2014 నుంచి 2024-25 మధ్యకాలంలో ఉన్నాం మనం, 25. ఈ 10 సంవత్సరాలలో 2014లో 14-15 ఆర్థిక సంవత్సరానికి తెలంగాణ ప్రభుత్వానికి మద్యం ద్వారా వచ్చినటువంటి ఆదాయం 10,000 కోట్ల రూపాయలు. 15-16 విషయానికి వస్తే 12,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం. నేను చెప్పేటివన్నీ కూడా ప్రభుత్వానికి ఆదాయము వచ్చినటువంటి అమౌంట్ ఇది. అయితే 17-18 చూసుకుంటే కూడా 14,000 కోట్ల రూపాయలు, 19-20 చూసుకుంటే 21,000 కోట్ల రూపాయలు. అట్లా ప్రతి సంవత్సరం 3-3 వేల కోట్ల రూపాయలు పెరుగుతూ ఇప్పుడు తెలంగాణలో మద్యం ద్వారా వచ్చినటువంటి ఆదాయము 35,000 కోట్లకు చేరింది. మన జనాభానేమో 4 కోట్ల జనాభా, మనం తీసుకుంటున్నటువంటి ఆదాయం 35,000 కోట్లకు చేరింది. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ను తీసుకుంటే 5.5 కోట్ల జనాభా ఉంది. అక్కడ 2020 నుంచి 25 సంవత్సరం వరకు తీసుకుంటే 20 సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి 17,000 కోట్ల రూపాయల ఆదాయం మద్యం ద్వారా, అంటే మద్యము అమ్మితే ప్రభుత్వానికి వచ్చిన ఆదాయము 17,000 కోట్ల రూపాయలు. తర్వాత 18, 19, 20 చూసుకుంటే ఒక 2,000 కోట్ల రూపాయలు పెరుగుతూ అట్లా ఇప్పుడు అక్కడ 30,000 కోట్ల రూపాయలకు, సంవత్సరానికి ఒక 30,000 కోట్ల రూపాయలకు చేరుకున్నది మద్యం ద్వారా వస్తున్నటువంటి ఆదాయం. ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే, మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక విషయానికి వస్తే వాళ్ళ జనాభా దాదాపుగా 6,50,00,000 అంటే దాదాపుగా 7 కోట్ల జనాభా ఉంది. మరి వాళ్ళు కూడా మద్యం ద్వారా వస్తున్నటువంటి ఆదాయం ఏదైతే ఉందో, ఈ మద్యం ద్వారా వస్తున్నటువంటి ఆదాయము దాదాపుగా ఒక సంవత్సరం 2020 నుంచి 21 ఈ 5 సంవత్సరాలదే మనం డాటా తీసుకున్నాం. 2020-21 సంవత్సరానికి కర్ణాటక ప్రభుత్వానికి దాదాపుగా 20,000 కోట్ల రూపాయల ఆదాయము ఒక సంవత్సరానికి వచ్చింది. అట్లా ప్రతి నెల మళ్ళీ 2,000 కోట్లు 3,000 కోట్ల రూపాయలు పెరుగుతూ పెరుగుతూ ఇప్పుడు 35,000 కోట్ల రూపాయలకు కర్ణాటక ప్రభుత్వానికి వచ్చింది. అంటే గత ఈ 5 సంవత్సరాలలో 1,50,000 కోట్ల రూపాయలు మద్యం అమ్మకాల ద్వారా ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం. నెక్స్ట్ తమిళనాడు విషయానికి వస్తే తమిళనాడులో కూడా దాదాపుగా 7.5 కోట్ల జనాభా ఉన్నటువంటి రాష్ట్రము తమిళనాడు. ఇక్కడ మద్యం షాపులు ప్రభుత్వమే నిర్వహిస్తుంది. మిగతా తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ ఇవేమో టెండర్స్ పిలిచి ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం జరుగుతుంది.
అన్న అన్న ఒక్క విషయం అన్న, తెలంగాణకు 2020-25 అమౌంట్ చెప్పిన 35,000 కోట్లు వచ్చినాయని.
కానీ
మొత్తం అమౌంట్ ఎంత వచ్చిందన్న తెలంగాణకు?
దాదాపుగా ఈ 10 సంవత్సరాలలో 2,25,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అంటే తెలంగాణ బడ్జెట్ ఒక సంవత్సరం తెలంగాణ బడ్జెట్ 2 లక్షల పైచిలకు బడ్జెట్ ఉంటే ఈ 10 సంవత్సరాల్లో మద్యం ద్వారా వచ్చినటువంటి ఆదాయము 2,25,000 కోట్ల రూపాయలు.
అట్లే ఆంధ్రప్రదేశ్కి ఎంత వచ్చిందన్న?
ఆంధ్రప్రదేశ్కు మొత్తం 5 సంవత్సరాల డాటా తీసుకుంటే 85,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. తర్వాత కర్ణాటక విషయానికి వస్తే కర్ణాటకలో కూడా 1,50,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. అది పెద్ద రాష్ట్రము, మనకంటే పెద్దగా ఉంది. ఓకే, అక్కడ విధానాన్ని బట్టి అమౌంట్ని బట్టి వాళ్ళకు వస్తుంది. నెక్స్ట్ తమిళనాడు విషయానికి వస్తే 5 సంవత్సరాలలో మనం గమనించాలి, దాదాపుగా 7.5 కోట్ల జనాభా ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో తెలంగాణనేమో 4 కోట్ల జనాభా ఉన్నటువంటి దాంట్లోనేమో 35,000 కోట్లు 40,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఆదాయం వస్తుంది. తమిళనాడులో కూడా సేమ్ 35,000 నుంచి గత 5 సంవత్సరాల డాటా తీసుకుంటే 2020 నుంచి 21 మధ్యకాలంలో ప్రభుత్వానికి వచ్చిన ఆదాయము 30,000 కోట్ల రూపాయలు. ప్రతి సంవత్సరం 3-3 వేల కోట్ల రూపాయలు పెరుగుతూ ఇప్పుడు 45,000 కోట్ల రూపాయలకు వచ్చేసింది. అంటే ఈ 5 సంవత్సరాల్లో 1,74,000 కోట్ల రూపాయలు తమిళనాడు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. అక్కడ తమిళనాడులో విధానం ఎట్లా ఉందంటే అక్కడ బెల్ట్ షాపులు అనేటివి ఉండవు, మొత్తం కూడా ప్రభుత్వమే నిర్వహిస్తుంది, ప్రభుత్వం నుంచే ఆదాయం వస్తుంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళే దాన్ని వైన్స్ను అమ్మడం వల్ల ఆదాయం వస్తుంది. నెక్స్ట్ అసలు ఎందుకు ఈ విషయాన్ని తీసుకోవాల్సి వచ్చింది అంటే నేను ఇంకొక విషయాన్ని కూడా మిగతా ఇంకొక రాష్ట్రం గురించి కూడా చెప్తా. కేరళ రాష్ట్రం ఉంది. కేరళ మొత్తం వైన్ షాపుల ద్వారా అంటే ఒక సంవత్సరానికి ఈ గత ఒక 2020 నుంచి 21 సంవత్సరంలో 10,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది, కేవలం 10,000 కోట్లు. దాని తర్వాత 21-22 సంవత్సరం చూసుకుంటే 12,000 కోట్ల రూపాయలు. 2023-24 వస్తే 17,000 కోట్ల రూపాయలు. 25, 24, 25కి వస్తే ఇంకొక కోట్లు 1000 కోట్లు కలిపి 18,000 కోట్ల రూపాయలు. అంటే ఈ 5 సంవత్సరాలలో కేరళ ప్రభుత్వానికి వచ్చిన ఆదాయము 70,000 కోట్ల రూపాయలు మాత్రమే. ఒకసారి మనం ఈ లెక్కలన్నిటిని మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఏ రాష్ట్రం వాళ్ళు మన తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ అన్ని రాష్ట్రాలు మనకంటే జనాభా ఎక్కువ ఉంది. కానీ కేరళకు మనకు ఈక్వల్గా చూసుకుంటే జనాభా తక్కువ ఉన్నప్పటికీ కూడా సమానంగా ఉన్నాయి, ఈక్వల్గా ఉన్నాయి. 3.5 కోట్ల నుంచి 4 కోట్ల మధ్యలో మనం ఉన్నాము. వాళ్ళు కూడా సేమ్ 3,25,00,000 నుంచి 3,75,00,000 మధ్యలో జనాభా ఉంది. మరి వాళ్ళు ఎంత కన్జ్యూమ్ చేస్తున్నారు, మనం ఎంత కన్జ్యూమ్ చేస్తున్నాం అనేది మనం దాని గురించి బాగా ఆలోచన చేయాలి. అయితే ఏ ఏ ప్రభుత్వాలు కూడా అంటే కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, తమిళనాడుకి సపరేటు పద్యం వాళ్ళే డిసైడ్ చేస్తారు. కానీ మిగతా ఏ రాష్ట్రాలలో కూడా మద్యం దుకాణాలలో రిజర్వేషన్ అమలు అనేది లేదు. ఇంకా తెలంగాణలో 2620 మద్యం దుకాణాలకు అందులో టెండరింగ్ 10% ఎస్సీలకు కేటాయించబడింది రిజర్వేషన్, 15% రిజర్వేషను గౌడ్స్కు కేటాయించబడింది, 5% రిజర్వేషను ఎస్టీలకు కేటాయించబడింది. అంటే ఓవరాల్గా 100%లో 25% రిజర్వేషన్ ద్వారా మిగతా 75% ఓపెన్ కేటగిరీలో టెండరింగ్ సిస్టమ్ అనేది నడుస్తుంది. అయితే టెండరింగ్లో ఇంకొక విధానం ఉంది. మనం ఎప్పుడైతే టెండర్ వేస్తామో, మనము గతంలో 2021-23 టెండర్ను అబ్జర్వ్ చేస్తే 2620 వైన్ షాప్లకు 1,32,000 దరఖాస్తులు వచ్చినాయి. ఒక దరఖాస్తు 2 లక్షలు, అది నాన్ రిఫండబుల్, అవి ప్రభుత్వానికి ఆదాయము. అట్లనే 2019-21 సంవత్సరానికి తీసుకుంటే 67,000 దరఖాస్తులు వచ్చినాయి. 67,000 దరఖాస్తుల ద్వారా వచ్చినటువంటి ఆదాయము ప్రభుత్వానికి ఎంత అంటే 1,350 కోట్ల రూపాయలు.
అన్న, ఈ అమౌంట్ తెలంగాణదా ఆంధ్రప్రదేశ్దా?
ఇది తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినవి. నేను పూర్తిగా చెప్తున్నటువంటిదంతా కూడా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినవి.
ఓకే అన్న.
2019-21 చెప్పినాము, 2021-23 కూడా చెప్తున్నాం. అంటే ప్రతి టెండరింగ్కు వచ్చినప్పుడల్లా కూడా అమౌంట్ పెరుగుతూ ఉంది. అంటే టెండర్దారులు ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేయడం వల్ల ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. అంటే మొన్న వచ్చినటువంటి ఆదాయం ఎంత అంటే 2021-23 టెండరింగ్ చేస్తే దాదాపుగా 2,150 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. మరి ఈసారి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక లక్ష్యం పెట్టుకున్నది. ఆ లక్ష్యం ఏంటంటే నాన్ రిఫండబుల్ అమౌంట్ ఏదైతే ఉందో అది 2 లక్షల నుంచి 3 లక్షలు చేసిండు, అంటే 50% పెంచేసిండు. ఈ అమౌంట్ మళ్ళీ రాదు. వైన్స్ వచ్చిన వాళ్ళకి మాత్రం అది, టెండర్ వచ్చిన వాళ్ళకి మాత్రం అది ఓకే. కానీ ఎవరైతే ఆశపడి చేస్తారో వాళ్ళు మాత్రం ఇల్లు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి. మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే మరి తెలంగాణ ప్రజలు ఎందుకు ఇంతగానం తాగుతున్నారు? అసలు ఈ లెక్కలన్నీ ఇంతకుముందు మనం జనాభాను చూసుకున్నాము, రాష్ట్రాలు చూసుకున్నాము, ఎవరెంత కన్జ్యూమ్ చేస్తున్నారు, ఎంత ఆదాయం వస్తుందనే దాన్ని కూడా తెలుసుకున్నాం కదా. మరి తెలంగాణ ప్రజలు మిగతా రాష్ట్రాలు అంటే మనకంటే పెద్ద రాష్ట్రాలతో కూడా ఎక్కువ తాగుతున్నారు. మనం ఎవడో మార్వాడు అన్నాడు, లేకపోతే వాడన్నాడు వీడన్నాడు కాదు, వాస్తవంగా లెక్కల్లోకి చూస్తే కానీ దాని అర్థం వేరే ఉంటుంది. ఇవి చేదు నిజాలు, దయచేసి అర్థం చేసుకోండి. రైట్, దాని తర్వాత మద్యం తాగడం వల్ల ఏం జరుగుతుంది, ఎందుకు ఇంత విరివిగా ఉంది, అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో దానివల్ల ఏం జరుగుతుంది అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you very much. Please like and share and comment. Thank you. నేను మీ Leader Srinu.